నమస్తే, నా పేరు గొర్రె సంతోషి. నేను శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం జేర్పురం గ్రామంలో ఉంటున్నాను. నా తల్లి అరుంధతి, అరుంధతి చిన్న కుమార్తె నేను. ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం నా తల్లి చావు. నా తల్లి చనిపోయింది. ఈరోజు ప్రస్తుతానికి బ్రతికలేదు. నా తల్లి చావు కారణమైన డీజీఎం శ్రీనివాసరావు, డీజీఎం ఆనందరావు, దమ్ము శ్రీను. ఈరోజు నా తల్లినే కోల్పోయాను. రేపు రేపొద్దున నా భర్తని, నా కుటుంబాన్ని ఏమైనా కోల్పోతానన్న భయంతో ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. ఎందుకు ఇలా అంటున్నానంటే, గత ముప్పై సంవత్సరాలుగా ఈ పెంకుటింట్లో, ఈ ఖాళీ స్థలంలోనే ఉంటున్నాం. కానీ ఈరోజు ఇక్కడ ఉండే భూ కబ్జాదారులు అంతకుముందు మాకు సంక్రమించిన మూడు ఎకరాల జీడి మామిడి తోటను కూడా ఈ భూ కబ్జాదారులు కబ్జా చేసి తీసుకోవడం లాక్కున్నారు. ఇప్పుడు ఈ పెంకుటిల్లు ప్రస్తుతానికి ఖాళీ స్థలాన్ని కూడా లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మా అమ్మ ఆరోగ్యం క్షీణించడం వలన మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా సంక్రమించిన ఈ కాగితాలు, ఇంటి పన్ను, కరెంటు బిల్లు ఇవన్నీ తీసుకొని మేము రిజిస్టర్ అమ్మ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి వెళ్ళేసరికి అక్కడికి ఈ భూ కబ్జాదారులు వచ్చి, డీజీఎం శ్రీనివాసరావు వచ్చి అక్కడికి ఈ రిజిస్ట్రేషన్ ఆపించడం జరిగింది. డిసెంబరు గత గత సంవత్సరం డిసెంబరు పదిహేడవ తేదీన మేము రిజిస్ట్రేషన్ కనేసి వెళ్ళేసరికి అక్కడ రిజిస్ట్రేషన్ ఆపేశారు. ఆ తర్వాత మా అమ్మ ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించడం జరిగింది. ఆ తర్వాత మాకు తెలిసిన విషయం, లేటుగా తెలిసిన విషయం ఏంటంటే అమ్మకి అప్పటికి క్యాన్సర్ బారిన పడిపోవడం. అప్పటికి చాలా లేట్ అయిపోయింది. తర్వాత ఎలాగోలా బ్రతికించుకోవాలనే ఆశతో ఈ ఇక్కడున్న ఈ ఖాళీ ప్లేస్ని, ఈ పెంకుటిల్ని అమ్మ అమ్మ పేరున రిజిస్ట్రేషన్ చేయించి లోన్ పెట్టేసి అమ్మకం పెట్టేసి అని ఎలాగోలా బ్రతికించుకో బ్రతికించుకోవాలనే ఆశతో దీన్ని మేము రిజిస్ట్రేషన్ కనేసి వెళ్ళేసరికి మాకు ఈ భూ కబ్జాదారులు వచ్చి మా మీదకి దాడి కూడా ప్రయత్నించారు. కానీ మా ఇంటికి వచ్చి నాలుగు లక్షలు ఇస్తాము, ఐదు లక్షలు ఇస్తాము, ఈ ప్లేస్ని, ఈ పెంకుటిల్లుని, ఈ ఖాళీ ప్లేస్ని వదిలేసి మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని కూడా మాకు అడగడం జరిగింది. కానీ మేము ఒప్పుకోలేదు. మా అమ్మగారు కూడా గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడే నివాసం ఉంటుంటే ఇది మా స్వార్జితం స్వార్జితం కింద మేము మాకు రిజిస్ట్రేషన్ చేయించుకో చేయించుకొని మాకు సొంతంగా అమ్మ ఆరోగ్యం కోసం, మేము ఆరోగ్యం కోసం అమ్మ అప్పు చేసింది, మేము కూడా కొంత అప్పు చేసాము. ఈ అప్పు మాకు ఎక్కువైపోవడం వలన ఈ రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఒరిజినల్ డాక్యుమెంట్స్ అమ్మ నా పేరున రిజిస్ట్రేషన్ చేయించి చే రిజిస్ట్రేషన్ అనేది జరిగింది. కానీ ఈ అప్పుల నిమిత్తం ఈ అప్పుల నిమిత్తం మా ఈ పెంకుటిల్ని, ఈ ఖాళీ ప్లేస్ని మేము ఇక్కడ సదరు గొర్రెలపేటలో ఉంటున్న ముళ్ళు నీలవేణి, ముళ్ళు కృష్ణ గారు వాళ్ళకి అమ్మడం జరిగింది. వాళ్ళకి అమ్ము అమ్ముకున్నా కూడా ఇది మీకు ఎలా చెందుతుంది అనే దీంతో వాళ్ళు కూడా ఈ ముళ్ళు కృష్ణవేణి, ముళ్ళు కృష్ణ, ముళ్ళు నీలవేణి వాళ్ళ మీద కూడా వీళ్ళు దౌర్జన్యం చేయడం జరిగింది. మీరు ఎలా తీసుకుంటారనే దీంతో దౌర్జన్యం చేయడం జరిగింది. ఆల్రెడీ మూడు ఎకరాల జీడి మామిడి తోట లాక్కున్నారు. ఇప్పుడు ఈ పెంకుటిల్లు, ఈ ఖాళీ ప్లేస్ని కూడా లాక్కోవడానికి చూస్తున్నారు. ఇప్పుడు కూడా నేను మీడియా ముందుకు రాకపోతే నా వాళ్ళకి ఇంకెలా శిక్ష విధించాలో మాకు తెలియలేదు. అప్పటికి చాలా సంవత్సరాలు భయపడి వాళ్ళకి భయపడి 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 నా తల్లి ఆరోగ్యం కూడా క్షీణించడం జరిగింది. నా తల్లి కూడా ఇది ఏది మాకు సాధ్యం అవ్వక వాళ్ళు ఈ రిజిస్ట్రేషన్కి అడ్డుపడడం వల్ల మేము దానికి లోన్ పెట్టుకోలేకపోయాము. నా తల్లిని కూడా నేను కాపాడుకోలేకపోయాను. ఈరోజు నా నా తోడబుట్టిన అక్క కూడా ఈరోజు బ్రతి బతికి లేదు. నా అక్కకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలకు కూడా మేము ఎంతో కొంత సహాయం చేయాలి. అలాగే మా కుటుంబం కూడా చిన్న చిన్న ఫ్యామిలీ, ఏదో కొద్దిగా కొద్దో గొప్ప బతుకుతున్నాం. నా తల్లి నా అక్క పిల్లలు ఆడపిల్లలు కూడా ఈరోజు చూపించాలి, ఏదో ఒక దారి చూపించాలి. దారి చూపించాలి అనుకునేసరికి ఇక్కడ ఉండే భూ కబ్జాదారులైన డీజీఎం శ్రీనివాసరావు, డీజీఎం ఆనందరావు, వాళ్ళతో పాటు ఎటువంటి సంబంధం లేని దమ్ము శ్రీనుగాడు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మా బ్రతుకు మీద మాకు దెబ్బ కొట్టాలని చూస్తున్నారు ఈరోజు. అదేవిధంగా నా తల్లిని కూడా కోల్పోయాను. నా భర్త మీద కూడా ఈరోజు దాడికి దిగారు. అది కూడా ఈరోజే జరిగింది. నా భర్త మీద కూడా దాడి జరిగింది. అలాగే ముళ్ళు ముళ్ళు నీలవేణి, ముళ్ళు కృష్ణ మా స్థలాన్ని వాళ్ళు కొనుక్కున్నారు. ఆల్రెడీ వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ అయిపోవడం అయింది. కానీ వాళ్ళు కొనుక్కున్నా కూడా వాళ్ళ మీద కూడా దౌర్జన్యంతో వెళ్ళి వాళ్ళ మీద కూడా తిరగబడుతున్నారు. తిరగబడి వాళ్ళు కూడా భయపెడుతున్నారు ఈరోజు. నేను ఆ నీలవేణి ఆమె కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. మాకు ఏదో విధంగా మాకు ఈ విధంగానే న్యాయం చేస్తారని, వాళ్ళకి శిక్ష పడేలా చేస్తారనేసి మీడియా ముందు నేను విన్నవించుకుంటున్నాను.